అందరికీ నమస్కారం. జూలై తొమ్మిదిన జరగబో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఎందుకు చేయాలి అనే విషయం గురించి ఈరోజు మనము చాలామంది కార్మికులు అడుగుతున్నాను, దానికోసం మనం మాట్లాడుకుందామని ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మొదటగా Singareni Collieries Employees Union C I T U follow అవుతున్న అందరికీ ధన్యవాదాలు. ఇటువంటి వీడియోలు చేయాలంటే కొంచెం మీ సపోర్ట్ కూడా ఉండాలి కాబట్టి వీలైనంత వరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అయితే మొదటగా నాలుగు కోడ్స్ ఏంది, ఇరవై తొమ్మిది చట్టాలు ఏంది? ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్స్గా కుదిసిండ్రు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం అని అంటున్నారు. దానికోసం జూలై తొమ్మిదో తేదీన దేశవ్యాప్త సమ్మె అంటున్నారు. ఇంతకుముందు మే ఇరవైన పెట్టుకున్నాము, అప్పుడు ఇండియా పాకిస్తాన్ యుద్ధము వల్ల మనం దాన్ని పోస్ట్పోన్ చేసుకొని జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మె జరగబోతూ ఉన్నది. ఈ జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మె ఎందుకు చేయాలి? చేయడం వల్ల కార్మికులకు లాభమా నష్టమా? అసలు కార్మికులు ఎందుకు ఈ చట్టాలు ఎందుకు కార్మికులకు కావాలి? ఈ నాలుగు కోడ్ల వల్ల కార్మికులకు జరుగుతున్న నష్టం ఏంటి? దాని మీద మనం నిరసనగా జూలై తొమ్మిదిన సమ్మె ఎందుకు చేయబోతున్నాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ నాలుగు కోడ్స్ అంటే ఏంటిది? నాలుగు కోడ్స్ అంటే ఒకటి వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది, ఇందులో నాలుగు చట్టాలు పోతా ఉన్నాయి. మొత్తం ఇరవై తొమ్మిది చట్టాలు కదా, ఇరవై తొమ్మిది చట్టాలలో ఇందులో నాలుగు చట్టాలు పోతా ఉన్నాయి. ఇందులో నాలుగు చట్టాలు పోతా ఉన్నాయి, యాక్ట్స్ నాలుగు చట్టాలు పోతా ఉన్నాయి. తర్వాత పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై, దీంట్లో ఎన్ని చట్టాలు పోతా ఉన్నాయి? దీంట్లో మూడు చట్టాలు పోతా ఉన్నాయి. తర్వాత వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యము మరియు పని పరిస్థితుల కోడ్, దీంట్లో ఎన్ని చట్టాలు పోతున్నాయి అంటే పదమూడు చట్టాలు పోతా ఉన్నాయి. చట్టాలన్నా కోడ్స్ అన్నా ఒకటే, పదమూడు చట్టాలు పోతా ఉన్నాయి. తర్వాత సామాజిక భద్రతా కోడ్, దీంట్లో ఎన్ని పోతా ఉన్నాయి అంటే తొమ్మిది చట్టాలు పోతా ఉన్నాయి. అర్థమైందన్నా? ఏం లేదు, ఫస్ట్ మనకు కోడ్స్ ఏంది, కోడ్స్లో ఇరవై తొమ్మిది చట్టాలు పోతా ఉన్నాయి. ఇరవై తొమ్మిది చట్టాలు ఏంది? ఇరవై తొమ్మిది చట్టాలు నాలుగు కోడ్లుగా విభజించారు నరేంద్ర మోడీ ప్రభుత్వము. కరోనా నేపథ్యంలో మనము కరోనా ఉంది అని చెప్పేసి కర్ఫ్యూ విధించి మనం ఇళ్లలో ఉన్నప్పుడు అప్పుడు పా ఏది పార్లమెంట్లో ఈ యొక్క చట్టాలను చట్టాలను ప్రవేశపెట్టాలన్నా పార్లమెంటు అనుమతితోటే, పార్లమెంటు యొక్క ఎక్కువ మంది యొక్క అంటే ఎంపీలు ఎక్కువ మంది దానికి సపోర్ట్ చేస్తే పార్లమెంట్లో చట్టాలు అనేటివి అమలైనాయి. మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల ఎనిమిది ఎనిమిదిలో లాస్ట్ ఒక చట్టం వచ్చింది, అప్పటి వరకు చట్టాలు అనేవి అమలైనాయి. మనకు ఉపయోగకరమైన చట్టాలు మాత్రం రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు లాస్ట్ చట్టాలు అనేటివి వచ్చినాయి. తర్వాత మనకు కొత్తగా చట్టాలు ఏం మంచిగా రాలేదు, అవి కూడా వచ్చినా కూడా ఇంప్లిమెంటేషన్ కాలేదు. అయితే ఈ ఇరవై తొమ్మిది చట్టాలను పార్లమెంట్లో చేసుకున్నాం కాబట్టి ఈ చట్టాలను మార్చాలంటే మళ్ళీ పార్లమెంట్లో చట్టం చేయాలి, సవరించాలన్నా కూడా పార్లమెంట్లో చేయాలి. కానీ ఈ చట్టాలను ఎప్పటికైనా కూడా మార్చాలంటే చట్టబద్ధతగా మనం పనిచేస్తున్నాం కాబట్టి చట్టబద్ధతగానే మనము దీన్ని మార్చుకోవాల్సి వస్తుందని దాన్ని కోర్సు లాగా చేసిండు. ఎప్పుడు అని అంటే కరోనా నేపథ్యంలో నరేంద్ర మోడీ ప్రభుత్వము మనందరం ఇంటికాడ ఉన్నప్పుడు నిరసన కూడా తెలియకుండా, అంటే నిరసన కూడా మనం తెలియజేయడానికి అవకాశం లేకుండా ఆ యొక్క పార్లమెంట్ సెషన్స్లో ఈ యొక్క కోడ్లను తీసుకొచ్చి ఇంప్లిమెంటేషన్ చేద్దామని చెప్పేసి దానికి సభ్యులు అందరి చేత ఒప్పందం చేసుకొని దీన్ని చేసిర్రు. వ్యతిరేకించిన వారి సంఖ్య తక్కువ కాబట్టి ఈ యొక్క చట్టాలను నాలుగు కోడ్లుగా చేద్దామని చెప్పేసి అప్పుడు ఇది చేసేసారు. ఓకే, మనకు అవసరం ఉన్నంత వరకు చెప్పుకుందాం, బాగా పెద్దగా అవుతుంది, లాంగ్ లెంత్ అవుతుంది అని చెప్పేసి కేవలం మీకు ఒక అవగాహన ఉండాలని చెప్తా ఉన్నా. అయితే ఈ ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్స్గా చేసారు కదా, అప్పుడు అప్పుడు మనం నిరసన తెలియజేయకుండా అయినాం కదా. మొదటిసారి, రెండోసారి, ఇప్పుడు మూడోసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేతన కోడ్లను తీసుకొచ్చారు. దీంట్లో పోతున్న చట్టాలు వేతన కోడ్ రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు చట్టాలు పోతా ఉన్నాయి. పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవైలో పద మూడు చట్టాలు పోతా ఉన్నాయి. వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం మరియు పని పరిస్థితుల కోడ్ రెండు వేల ఇరవై పేరు మీద పదమూడు చట్టాలు పోతా ఉన్నాయి. సామాజిక భద్రత కోడ్ రెండు వేల ఇరవై పేరు మీద తొమ్మిది చట్టాలు పోతా ఉన్నాయి. మొత్తము ఎన్ని? నాలుగు ప్లస్ మూడు ప్లస్ పదమూడు ఈ ఇరవై ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది చట్టాలు పోతా ఉన్నాయి. ఓకే, దీంట్లో ఒక్కొక్కటి దాంట్లో ఏం చట్టాలు ఉన్నాయి, ఈ చట్టాలు ఏమేమి చట్టాలు ఉన్నాయి, ఏమేమి చట్టాలు మనం పోబోతా ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు కోర్సులలో మొదటి కోడ్ ఏంటిదంటే వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది. వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని పోతా ఉన్నాయి చట్టాలు అంటే నాలుగు చట్టాలు పోతా ఉన్నాయి. ఈ యాక్ట్స్ అన్న చట్టాలు అన్న ఒకటే, నాలుగు చట్టాలు పోతా ఉన్నాయి. దాంట్లో మొదటిది ఏంటిది? వేతనాల చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వచ్చింది. వేతనాల చెల్లింపు చట్టం, కనీస వేతన చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, బోనస్ చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు, సమాన వేతన చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. చిన్నగానే చెప్పుకుందాం. వేతనాల చెల్లింపు చట్టం అంటే వేతనాలు చెల్లింపు చట్టం అంటే ఇప్పుడు మనము వేతనం తీసుకుంటాం కదా, పనిచేసినందుకు పైసలు తీసుకుంటాం కదా, వేతనం జీతం తీసుకుంటాం కదా, జీతాల చెల్లింపు చట్టము దాని కింద ఇది ఎట్లా చేసిరంటే ఈ చట్టాన్ని రోజు పనిచేసిన వానికి ఆ రోజు సాయంత్రము పనికి పైసలు ఇచ్చి పంపించాలి. అట్లనే వారం రోజులు పనిచేసిన వాళ్ళకు ఆ ఆరో రోజు రోజు ఆరో రోజు సాయంత్రం ఆయనకు డబ్బులు ఇచ్చి పంపించాలి. అట్లనే పదిహేను రోజులు పనిచేసిన వాళ్ళకు పదిహేను రోజులు డబ్బులు ఇవ్వాలి. అట్లనే నెల రోజులు పనిచేసిన, ఇప్పుడు ఇది మనది నెల రోజులు పనిచేస్తాం, మనకు కూడా నెల రోజులు అంటే ముప్పై తేదీ ముప్పై ఒకటో తేదీ సాయంత్రమే మనకు పైసలు ఇచ్చి పంపాలి. కానీ ఈ ప్రొడక్షన్ అమ్మడము కొనడము ఇటువంటి అన్ని ఉన్నాయి కాబట్టి దాని మీద ఇది తోటి వాళ్ళకు ఇంకొక ఏడు రోజులు ఎక్స్ట్రా కల్పించి ఏడవ తేదీలోపు మనకు జీతం ఇచ్చి ఇవ్వాలనేది చట్టం. వేతనాల చెల్లింపు చట్టం ప్రకారము మనము ఒక నెల రోజులు జీతం చేస్తే ఆ నెల రోజులకు ఏడు రోజులు కలుపుకొని ముప్పై రోజులు జీతం చేస్తే ఏడవ తేదీలోపు మనకు జీతం ఇవ్వాలనేది చట్టం. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరు సారీ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వచ్చింది. వేతనాల చెల్లింపు చట్టం కింద మనం వేతనాలు టైంకు తీసుకుంటాము. ఓకే, ఇది రెండవది కనీస వేతన చట్టం. ఇది కాంట్రాక్ట్ కార్మికులకు ఉంటుంది. కనీస వేతన చట్టము పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది. ఒక వ్యక్తి ఒక వ్యక్తి పనిచేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని తీసుకుని ఒక యూనిట్ చేస్తారు, ఆ యూనిట్కు ఎంత ఖర్చు వస్తుంది, వాళ్ళకు ఏమేమి తినాలి, ఏమేమి తింటే ఎంత ఖర్చు వస్తుంది, వాళ్ళకి ఎంత జీతం ఉండాలనేది ఇది దానికి సంబంధించింది. కనీస వేతనం ఎంత ఉండాలనే దానికి కూడా ఒక చట్టం ఉన్నది, అది కనీస వేతన చట్టం. ఇంకోటి బోనస్ చెల్లింపు చట్టం, ఇది మనకు వర్తిస్తుంది. మూడు నెలలకు ఒకసారి బోనస్ తీసుకుంటాను కదా, క్వార్టర్లీ బోనస్ అని చెప్పి తీసుకుంటాను కదా. బోనస్ చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చింది. ఆ చట్టం ప్రకారంగా మనం బోనస్ చట్టం ఈ మూడు నెలలకు ఒకసారి వచ్చే క్వార్టర్లీ బోనస్ తీసుకుంటున్నాము. ఈ చట్టం కూడా ఈ వేతనాల కోడ్లో పోతా ఉంది, దీన్ని కూడా కుదించిరు. సమాన వేతన చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. సమాన వేతన చట్టం అని అంటే ఎగ్జాంపుల్ చెప్తానా, ఒక డిజిగ్నేషన్ కార్మికులు ఉన్నారు. ఆ డిజిగ్నేషన్ కార్మికులకు సంబంధించి ఒక కంపెనీలో ఒక డిజిగ్నేషన్ కార్మికుడికి ఒకే రకంగా జీతం ఇవ్వాలనేది మనం మనకు ఈ చట్టం ప్రకారంగా ఉంటుంది, సమాన వేతన వేతన చట్టం.
పురుషులు స్త్రీలు అనే లింగభేదం లేకుండా సమాన వేతనం ఇచ్చేది కూడా ఈ చట్టంలో భాగమే. ఇవన్నీ పోయి ఏమొస్తుందట అంటే వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది అనేది వస్తుంది. ఇవన్నీ ఉండవు ఇక అప్పుడు, ఇవేముండవు. ఇవేమి ఉండకుండా వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది వస్తే ఏమవుతుందంటే ఈ చట్టాలు అనేటివి ఏమో పార్లమెంట్లో చేసేటి, కోడ్లు అనేటివి ప్రభుత్వాలకు అనుగుణంగా ఎప్పుడైనా మార్చుకునేటి. అప్పుడు ఇవన్నీ ఉండకుండా దీంట్లో సవరణ చేసి ఇవి ఏం లేకుండా కూడా మనకు జీతాలు చెల్లింపు జరగబడతాయి. మనకు కనీస వేతనం ఇవ్వకపోవచ్చు, మనకు బోసన బోనస్ చెల్లింపు అంటే బోనస్ అనేది ఉండకపోవచ్చు, సమాన వేతనం కూడా ఉండకపోవచ్చు. ఇది కార్మిక సోదరులారా. అట్లనే ఇంకొక చట్టం, నెక్స్ట్ చట్టం గురించి మళ్ళీ తెలుసుకుందాం. రెండోది ఏంటిది? నాలుగు కోడ్లలో మొదటిది వేతనాల కోడ్ అయిపోయింది కదా రెండు వేల పంతొమ్మిది. ఇది రెండోది పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై. పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవైలో ఎన్ని చట్టాలు పోతా ఉన్నాయంటే మూడు చట్టాలు పోతా ఉన్నాయి. మూడు చట్టాలు పోతా ఉన్నాయి. మూడు చట్టాలను కుదించి ఒక కోడ్ చేసిర్రు. ఆ కోడే పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై. అలా చట్టాలు ఏంటి? పారిశ్రామిక వివాదాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు, ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు, పారిశ్రామిక ఉపాధి కల్పన చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు. ఇందులో పారిశ్రామిక వివాదాల చట్టం అంటే ఏంటిది? యజమానికి యజమానికి మధ్యనైనా, అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, యజమానికి యజమానికి మధ్యలైనా, లేకపోతే యజమానికి వర్కర్కు మధ్యలైనా, లేకపోతే వర్కర్కు వర్కర్కు మధ్యలైనా, లేకపోతే వర్కర్కు యజమా యజమానులకు మధ్యలైనా, లేకపోతే వర్కర్స్ అందరికీ యజమాని అందరికి మధ్యలో ఏదైనా వివాదాలు జరగరాని జరిగితే దాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు చట్టం ప్రకారంగా దాన్ని సొల్యూషన్ చేసుకోవచ్చు అనేది ఒక చట్టం ఉన్నది. అదే పారిశ్రామిక వివాదాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు. రెండోది ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు. దీన్ని ఏం చేస్తారు? ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు కూడా పారిశ్రామిక సంబంధాల కోడ్లో కలిపేసి ఏం చెప్తారంటే ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఇది ఉండాలంటే, అంటే ట్రేడ్ యూనియన్ చట్టం నడిపించుకోవాలి. వాళ్ళు ఏమంటారంటే ట్రేడ్ యూనియన్ చట్టం నడిపించుకోవాలంటే ఏం చేస్తారంటే ఈ యూనియన్ పెట్టుకోవాలంటే కనీసము మన సంస్థలో ఎంతమంది అయితే పనిచేస్తారో దాంట్లో పది శాతము పది శాతము వాళ్ళ యొక్క సభ్యత్వం అనేది ఉండాలి అని అంటారు. రెండోది, వాళ్ళు యూనియన్ ఎలక్షన్స్ పెట్టుకుంటే యాభై ఒక్క శాతం ఓటింగ్ రావాలి అంటారు. ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓటింగ్ అనేది వస్తేనే గెలిచినట్టు. ఇంతకుముందు ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓటింగ్ ఎప్పటి వరకు ఎవరికి రాలే. నరేంద్ర మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి కూడా రాలేదు. అంటే వాళ్ళని విమర్శించడం అని కాదు, అంటే యాభై ఒక్క శాతం అనేది ఓటింగ్ కనుక రాకపోతే ఈ యొక్క యూనియన్ అనేది చెల్లుబాటు కాదు. అంటే యూనియన్ అనేది చెల్లుబాటు కాకపోతే, ట్రేడ్ యూనియన్ లేకపోతే ఏమవుతుంది అంటే కార్మిక చట్టాలను కాపాడుకునే ఇది పోతుంది. అదేవిధంగా కార్మికుల హక్కులు హరించబడతాయి. అదేవిధంగా ఎవరికన్నా ఏమన్నా అయినా కూడా ఇంత ఈ ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి కాబట్టి పోయి అడగగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాము, ఇది తప్పు అని చెప్పేసి వాదించగలుగుతున్నాము, ఈ చట్టాలు అన్నీ ఉన్నాయి కాబట్టి చట్టం ప్రకారంగా ఇది కరెక్ట్ కాదండి అని చెప్పేసి మనం మాట్లాడగలుగుతున్నాం. అది ఉండకుండా చేయడం కోసమని ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరును పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవైలో కలిపిపోతా ఉన్నారు, కలిపిండు. అందుకోసమనే దీన్ని దీన్ని కాపాడుకోవాలన్నా కూడా మనము జూలై తొమ్మిది సమ్మె విజయవంతం చేసుకోవాలి. మూడోది పారిశ్రామిక ఉపాధి కల్పన చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు. పారిశ్రామిక ఉపాధి కల్పన చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు అంటే స్టాండింగ్ ఆర్డర్స్ కోడ్ అంటారు. పారిశ్రామిక ఉపాధి కల్పన చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు ఏం చెప్తుందనంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక ఒక ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత అక్కడ కనుక ఖాళీ ఏర్పడితే ఆ ఖాళీని ఫిల్ చేయాలి, మళ్ళీ ఉపాధి వేరే వాళ్ళకి చేయాలి అనేది ఈ ఉపాధి కల్పన చట్టం కింద తీసుకుంటా ఉన్నాం. అదే కొత్త ఎంప్లాయ్మెంట్స్ అంటే కొత్త ఎంప్లాయీస్ని తీసుకుంటాం కదా, అక్కడ కూడా మనకు అక్కడ పని ఉన్నది, ఆ పని కాడ మనము రిక్రూట్ చేసుకోవాలంటే పారిశ్రామిక ఉపాధి కల్పన చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రకారంగా మనం తీసుకుంటాం. ఒకవేళ ఇది లేకపోతే ఏమవుతుంది, మొత్తం అవుట్ సోర్సింగ్ వస్తుంది, మొత్తం కాంట్రాక్ట్ వ్యవస్థ వస్తుంది. ఈ పారిశ్రామిక ఉపాధి కల్పన చట్టం ఉన్నది కాబట్టి మనం కొత్త రిక్రూట్మెంట్ అనేది తీసుకుంటాం ప్రభుత్వ రంగ సంస్థలలో. ఓకే అన్న, అర్థమైంది కదా? మొదటిది చెప్పిన, ఇది రెండోది చెప్పిన, ఇప్పుడు మూడోది మూడోది చూద్దాం. ఇంతకుముందు రెండు చెప్పుకున్నాం కదా, ఇరవై తొమ్మిది చట్టాలలో నాలుగు కోడ్స్ అయినాయి. నాలుగు కోడ్స్లో ఒక కోడ్ వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది, పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై. ఇప్పుడు మూడోది వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యము మరియు పని పరిస్థితుల కోడ్ రెండు వేల ఇరవై. దీంట్లో ఎన్ని చట్టాలు పోతున్నాయి అంటే పదమూడు చట్టాలు పోతా ఉన్నాయి. పదమూడు చట్టాలలో మొదటిది ఫ్యాక్టరీల చట్టం. ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. అట్లనే కాంట్రాక్ట్ లేబర్ చట్టం, కాంట్రాక్ట్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై, భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ చట్టం అంటే సేల్స్ ప్రమోషన్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, మోటార్ సారీ మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి, అట్లనే సినీ కార్మికుల మరియు సినిమా థియేటర్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, అట్లనే ప్లాంటేషన్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి, గనుల చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు, వర్కింగ్ జర్నలిస్టులు మరియు ఇతర వార్తా పత్రికల ఉద్యోగుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, వర్కింగ్ జర్నలిస్టులు వేతన చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, బీడీ మరియు సిగార్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు, డాక్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఇట్లా పదమూడు చట్టాలు ఇందులో పోతా ఉన్నాయి. ఈ పదమూడు చట్టాలు పోయి ఒకటే కోడ్. ఆ కోడ్ పేరు ఏంటంటే వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యము మరియు పని పరిస్థితుల కోడ్ ట్వంటీ ట్వంటీ అనేది. ఈ కోడ్లో ఇవన్నీ చట్టాలు పోయి అదొక కోడ్ రాబోతా ఉంది. అయితే ఇందులో ఇంపార్టెంట్ కొన్ని చెప్పుకుందాం, ఎందుకంటే టైము సరిపోదు. ఫ్యాక్టరీల చట్టం ఉంది. ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదట మనం ఉపయోగకరమైనది రోజు మనం అనుభవించేది ఎనిమిది గంటల పని దినం. ఈ ఎనిమిది గంటల పని దినం అనేది ఫ్యాక్టరీ చట్టంలో ఉన్నది. ఈ ఎనిమిది గంటల పని దినం పోయి పన్నెండు గంటల పని తీసుకురాబోతా ఉన్నారు. ఆల్రెడీ బీజేపీ పాలిత రాష్ట్రాలలో పన్నెండు గంటల పని దినం అనేది అమలవుతా ఉంది, గుజరాత్ కానీ అదేవిధంగా ఇంకో కొన్ని చోట్ల, అట్లనే మన పక్కనున్న వేరే రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా ఆ కర్ణాటకలో కూడా సేమ్ పన్నెండు గంటల పని దినం తీసుకొచ్చారు. అదేవిధంగా మన పక్కన ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో కూడా పన్నెండు గంటలు తీసుకొచ్చారు. ఇప్పుడు పది పది గంటలు అయితే ఓకే అయిపోయింది. అదేవిధంగా ఆ పది గంటల పరంగానే మన దగ్గర కూడా నడవాలని చెప్పేసి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంది. అది ఏం జరుగుతుందో చూడాలి. ఆ చట్టము, ఈ ఫ్యాక్టరీల చట్టం ఇట్లా పోతే మనకు పన్నెండు గంటల పని దినం మళ్ళీ రాబోతా ఉంది. ఎనిమిది గంటలు పని చేస్తూ ఉన్నాం. ఎనిమిది గంటల కన్నా మనం ఒక గంట ఎక్కువ పని చేసినా కూడా మనము ఓటీ తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఎనిమిది గంటలు పని చేసినోడు పన్నెండు గంటలు పని చేయాలనుకో, పన్నెండు గంటల కంటే ఎన్ని ఎక్కువ గంటలు పని చేయాలి? నాలుగు గంటలు చేయాలి. అంటే నాలుగు గంటలు పని చేస్తే మనకు ఎనిమిది గంటలు ఓటీ కట్టేయాల్సి వస్తుంది. అంటే మనకు ఇప్పుడున్న చట్టం ప్రకారం అయితే. ఒకవేళ చట్టం లేదనుకో ఏమవుతుంది, నువ్వు పన్నెండు గంటలు పని చేసినా కూడా గదే ఎనిమిది గంటలకు ఎంత అయితే జీతం వచ్చిందో గదే జీతం కట్టిస్తారు. అది ఇంకొకటి ఫ్యాక్టరీల చట్టంలో ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఫ్యాక్టరీ చట్టం ప్రకారంగా ఫ్యాక్టరీలో అంటే ఫ్యాక్టరీ కానీ లేకపోతే సంస్థ కానీ దాంట్లో మైన్స్ కమిటీ కానీ ఎంతమంది ఉండాలి, సేఫ్టీ కమిటీకి ఎంతమంది ఉండాలి, లేకపోతే ఇంకా వేరే ఇతర క్యాంటీన్లో ఎంతమంది పనిచేయాలి, ఇట్లా ఎక్కడెక్కడ ఆఫీసులలో ఎంతమంది ఉండాలి, ఎంతమంది పనిచేయాలి అనేది కూడా ఈ ఫ్యాక్టరీ చట్టంలోనే ఉన్నది. ఇప్పుడు వెల్ఫేర్ ఆఫీసర్లు కూడా ఎంతమంది కార్మికులకు ఎంతమంది ఉండాలి అనేది కూడా ఆ చట్టంలో ఉన్నది. అట్లనే మనం ఆఫీస్ సిబ్బంది ఎంతమంది ఉండాలనేది కూడా ఈ ఫ్యాక్టరీ చట్టంలోనే ఉంటుంది. అట్లా ఈ ఫ్యాక్టరీల చట్టంలో సంస్థకు సంబంధించిన కార్మికులు కానీ ఆ కార్మికులు ఎంతమంది ఉన్నారనే దాన్ని బట్టి ఎంతమంది తోటి నడిపించుకోవాలనేది కూడా ఈ ఫ్యాక్టరీ చట్టంకు అనుసంధానంగా ఉంటుంది. అట్లనే ఇంకా బాగుంటాయి, టైం బట్టి చెప్పలేకపోతాను. కార్మికుల కాంట్రాక్ట్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై. కాంట్రాక్ట్ కార్మికుల చట్టము పంతొమ్మిది వందల డెబ్బై ప్రకారం ఏమున్నదంటే ఒకటే చెప్తా ఎగ్జాంపుల్. ఇప్పుడు ఫ్యాక్టరీ చట్టం ఉంటేనే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అనే వాళ్ళు వస్తారు. అంటే కార్మిక ఫ్యాక్టరీల చట్టం ఉండడం వల్ల, ఈ గనుల చట్టం ఉండడం వల్లనే కొత్త గనులు వస్తాయి, కొత్త ఫ్యాక్టరీలు వస్తాయి. దాని ద్వారా ఏమవుతుంది అంటే కొత్త రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. అది ప్రభుత్వ రంగ సంస్థలలో. ఒకవేళ ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్త రిక్రూట్మెంట్ జరగకపోతే ఏం చేస్తారంటే ప్రైవేట్ వాళ్ళని తీసుకుంటారు, కాంట్రాక్ట్ వాళ్ళని తీసుకుంటారు. ఎట్లా తీసుకుంటారు? ఫిక్స్ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా తీసుకుంటారు. రెండు సంవత్సరాలకు, సంవత్సరానికో, మూడేళ్లకో, ఐదేళ్లకో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేది తీసుకొని వాళ్ళ యొక్క కాల పరిమితి అయిపోగానే వాళ్ళను పంపించేస్తారు. వాళ్ళకు పీఎఫ్ ఉండదు, వాళ్ళకు గ్రాడ్యుటీ ఉండదు, వాళ్ళకు సేఫ్టీ ఉండదు, వాళ్ళకు ఏది ఏం ఇతర సౌకర్యాలు కల్పించకుండా వాళ్ళ పని ఎంతవరకు ఉందో అంతవరకు పని గంట పన్నెండు గంటలు పని చేయించుకొని వాళ్ళను పంపించేస్తారు. ఇట్లా కాంట్రాక్టు లేబర్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రద్దు చేయడం వల్ల అటువంటి విధానం అనేది ఏర్పడుతుంది. అది మనకు కొత్త రిక్రూట్మెంట్ జరగకపోతే మన పరిస్థితి కూడా ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా పోయే అవకాశం ఉంది. అట్లనే అప్రెంటిస్ కార్మికులకు కూడా ఇష్టానుసారంగా వాడుకోవడం, అంటే వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు కల్పించకుండా వాళ్ళకు స్టైఫండ్ అనేది లేకుండా కూడా సంవత్సరాల తరబడి వాళ్ళతో పని చేయించుకునే అవకాశం కూడా ఈ యొక్క చట్టంలో పోతా ఉంది. ఏది వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం మరియు పని పరిస్థితుల కోడ్ల కింద అది కూడా పోతా ఉంది. అట్లనే ఇంకొకటి ఏం పోతా ఉన్నదని అంటే ఒక ఇన్స్పెక్టర్, ఒక ఇన్స్పెక్టర్ మైనింగ్ ఇన్స్పెక్టర్ అనుకో, లేకపోతే ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ అనుకో, ఎవరైనా ఒక ఇన్స్పెక్టర్ అనే ఒక డిజిగ్నేషన్ని ఫెసిలిటేటర్ అని చెప్పి మార్చారు. అంటే ఫెసిలిటేటర్ అని అంటే ఏంటంటే సమన్వయం చేయడం. ఈ సమన్వయం చేయడం అంటే మనకు ఇన్స్పెక్టర్ అంటే తనిఖీ చేసేవాళ్ళు, సమన్వయం చేయడం అని అంటే ఇక నువ్వు తనిఖీ చేసు లేదు, అక్కడ జరుగుతున్న పరిస్థితులను బట్టి అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నదని అంటే ఆయన వచ్చి మనకు కార్మికులకు యాజమాన్యాలకు సమన్వయం చేసి పోయేటువంటి వ్యవస్థను తీసుకురాబోతా ఉంది ఈ కోడ్. అదేవిధంగా భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల చట్టం. ఇప్పుడు భవనాలు కడతారు కదా, భవనాలు కట్టేటోళ్ళు కానీ ఇంకా బయట ఇంకా వేరే వేరే ప్రైవేట్ డైరెక్ట్ బయట తయారు చేసుకొని తీసుకొచ్చి ఇల్లులు పెడతారు కదా వాళ్ళు, అంటే నిర్మాణాలకు సంబంధించిన కార్మికులకు కూడా వాళ్ళ యొక్క వెల్ఫేర్కి సంబంధించి ఒక చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో తీసుకొచ్చారు. అదేవిధంగా సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, సేల్స్ ప్రమోషన్కు సంబంధించి వాళ్ళకు కూడా ఒక చట్టం ఉన్నది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ప్రకారం. అట్లనే అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టం, ఇది మనకు ఉపయోగపడేది. అంటే అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టం అని అంటే ఇప్పుడు మనము మన మన రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాం, మన రాష్ట్రంలో పనిచేసేటువంటి కార్మికులను కొంతమంది కార్మికులను ఏం చేస్తారంటే వేరే రాష్ట్రానికి వలస పంపిస్తారు. అక్కడ ఉన్న కార్మికులు ఏం చేస్తారంటే మన రాష్ట్రానికి పంపిస్తారు. ఇప్పుడు బీహార్లో ఉన్న వాళ్ళు మన దగ్గరికి, ఛత్తీస్గఢ్లో ఉన్న వాళ్ళు మన దగ్గరికి, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఉన్న వాళ్ళు మన దగ్గరికి, లేకపోతే మన దగ్గర ఉన్న వాళ్ళందరినీ అక్కడికి పంపించడం. ఎందుకు ఇట్లా చేస్తారని అంటే వలస కార్మికులు చట్టము ద్వారా అంటే ఇది ఇది ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశం పోయినప్పుడు వాళ్ళ యొక్క భాషా లోపం అనేది జరుగుతుంది. అంటే లోకల్ ఉన్న వాళ్ళకు కొంచెం పట్టు ఎక్కువ ఉంటుంది. ఈ లోకల్ ఉన్న వాళ్ళకు పట్టు ఎక్కువ ఉండడం వల్ల ఏం చేస్తారంటే భాషా ప్రమేయం ఉండడం వల్ల ఏం జరుగుతుంది ఏందనేది మనం అడగగలుగుతాం, మనం మాట్లాడగలుగుతాం, మనం హక్కులు అడగలుగుతాం, మనం చట్టాలు అడగలుగుతాం, మనం ఏదైనా వాళ్ళకి ఏదైనా ఉంటే మనం చేయగలుగుతాం. అదే వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా జరగడానికి జరిగింది, ఒకవేళ మనిషి చచ్చిపోయింది, ఎన్నో ఇప్పుడు మన రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, మొన్న కూడా రీసెంట్గా మన కంపెనీలో కూడా కొన్ని జరిగినాయి, వాళ్ళకి కొంచెం నష్టపరిహారం ఇప్పించగలిగినాం. ఏంటంటే మనం కొంచెం యూనియన్లు ఉన్నాయి కాబట్టి దాన్ని రాష్ట్ర అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వాళ్ళ యొక్క సోషల్ వెల్ఫేర్కి సంబంధించింది బాబు మేము తీసుకొచ్చారు, మరి వాళ్ళు వాళ్ళు కూడా ప్రాణమే అని చెప్పేసి మనం ముందట ఉండి మాట్లాడి కొంత నష్టపరిహారం ఇప్పించగలిగాం. అదే వేరే రాష్ట్రంలో మనలు వేరు అనుకో, అక్కడ కూడా అట్లా ఇప్పించడానికి ఉండాలి కదా, ఉండకపోవచ్చు. అందుకనే అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వాళ్ళ యొక్క వెల్ఫేర్కి సంబంధించి చెప్తా ఉన్నది. అదే మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి. మోటార్ కార్మికుల ట్రాన్స్పోర్ట్ చట్టం అని అంటే ఆటో డ్రైవర్ కానీ, బస్ డ్రైవర్ కానీ, లారీ డ్రైవర్ కానీ, హజార్డ్ వెహికల్ డ్రైవర్ కానీ, లేకపోతే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఎనీ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డ్రైవర్లు కానీ వాళ్ళు వాళ్ళ యొక్క వెల్ఫేర్కి సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఒకటి వాళ్ళకు మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల చట్టం అనేది అప్పుడు తీసుకురాబడింది. తర్వాత సినీ కార్మికులు మరియు సినిమా థియేటర్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. సినిమా సినీ కార్మికులు అంటే సినిమాల దగ్గర పనిచేసేటువంటి ఎవరైతే కార్మికులు ఉంటారో, ఎవరు కెమెరామ్యాన్ కానీ, లేకపోతే వీడియోగ్రాఫర్స్ కానీ, లేకపోతే అక్కడ స్వీపర్స్ కానీ, లేకపోతే ఇంకెవరైనా మేకప్ మ్యాన్స్ కానీ, ఇట్లా వాళ్ళ కార్మికులు కూడా వాళ్ళ ప్రాబ్లం ఉంటాయి కాబట్టి అదేవిధంగా సినిమా థియేటర్కు సంబంధించి సినిమా థియేటర్లో పనిచేసే టికెట్ ఇచ్చేటోళ్ళ కానుంచి, స్వీపర్స్ కానుంచి, క్యాంటీన్లో పనిచేసే కానుంచి వాళ్ళందరికీ కూడా వాళ్ళ సంక్షేమం కోసం కూడా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చట్టం వచ్చింది. అది అది కూడా ఈ యొక్క కోడ్లో పోతా ఉంది. అదే ప్లాంటేషన్ కార్మికుల చట్టం అంటే తోట తోటలలో పనిచేసేది ఉండేది. అప్పుడు కాఫీ తోటలు బాగుండే, కాఫీ తోటలు కానీ, లేకపోతే పూల తోటలు కానీ, లేకపోతే ఇంకా కూరగాయల తోటలు కానీ, ఈ తోటలలో పనిచేసే కార్మికుల కోసం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఒక చట్టం వచ్చింది వాళ్ళ యొక్క వెల్ఫేర్కి సంబంధించి. అదేవిధంగా గనుల చట్టం, గనుల చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు, గనుల చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారం ఏంటి అంటే గనుల చట్టం అంటే కోల్ మైన్స్ కానీ, లేకపోతే ఇనుము కానీ, లేకపోతే ఇట్లా ఈ గనుల చట్టం ప్రకారంగా వాళ్ళు లైసెన్స్ తీసుకుని ఆ గనుల చట్టం ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి పర్యావరణం ఏమైనా పాడైతే ఆ పర్యావరణానికి సంబంధించి వాళ్ళు లైసెన్సులు తెచ్చుకొని మళ్ళీ అదే పర్యావరణాన్ని ఇంకొకక్కడ మనం ఆ గనులో మొత్తం క్లోజ్ అయ్యే టైం కానీ, లేకపోతే తీసిన తర్వాత కానీ, వేరే కాడ కానీ ఆ యొక్క పర్యావరణాన్ని మళ్ళీ పెంపొందించడానికి కానీ, ఆ ఏరియాలో ఉన్నటువంటి ఎవరైనా ప్రజలు ఉంటే వాళ్ళను వేరే కాడికి పంపిస్తే వాళ్ళ యొక్క సంక్షేమం చూసుకోవడం కానీ, వాళ్ళకు గుళ్ళు కానీ, లేకపోతే బళ్ళు కానీ, లేకపోతే ఇంకేదైనా వాళ్ళకు అవసరాలు కానీ తీరుస్తూ రోడ్లు ఇస్తూ వాళ్ళ వాటర్ ఫెసిలిటీ కల్పిస్తూ ఈ గనుల చట్టం ప్రకారంగా ఈ లైసెన్సులు తీసుకుని ఆ యొక్క గనులను నడిపించుకుంటారు. ఇది పంతొమ్మిది వందల యాభై రెండులో గనుల చట్టం అనేది వచ్చింది. అది కూడా ఈ కోడ్లో పోతా ఉంది. వర్కింగ్ జర్నలిస్టులు మరియు ఇతర వార్తాపత్రిక ఉద్యోగుల చట్టం, వర్కింగ్ జర్నలిస్టు మరియు ఇతర వార్తాపత్రికల ఉద్యోగుల చట్టము పంతొమ్మిది వందల యాభై ఐదు. అంటే వర్కింగ్ జర్నలిస్టులు అంటే జర్నలిస్టులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా, వర్కింగ్ పనిచేసే జర్నలిస్టులు కానీ, మరియు ఆ యొక్క వార్తాపత్రికలు ప్రింటింగ్ ప్రెస్ అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళకు ఉద్యోగులకు సంబంధించిన చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. అదే వర్కింగ్ జర్నలిస్టు వేతన చట్టం అంటే వర్కింగ్ జర్నలిస్టులు కూడా వాళ్ళ యొక్క వేతనాలకు సంబంధించి కూడా ఒక చట్టం ఉంది, అది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చింది. మరియు బీడీ మరియు సిగార్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు. బీడీ మరియు సిగార్ అంటే సిగరెట్ కార్మికులు, అంటే వాళ్ళు బీడీలు చుట్టే వాళ్ళు ఉంటారు కదా, ఆ బీడీ కార్మికుల చట్టం సంబంధించి వాళ్ళ యొక్క వెల్ఫేర్కి సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఆరులో ఒక చట్టం తీసుకురాబడింది. అది కూడా ఈ యొక్క కోడ్లో పోతా ఉంది. అదే డాక్ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. డాక్ కార్మికులు అంటే ఓడరేవులకు సంబంధించి ఓడరేవుల పనిచేసేటోళ్ళు కార్మికులు ఉంటారు కదా, ఓడరేవుల వస్తువులను తీసుకపోవుడు, తీసుకొచ్చుడు, ఆ యొక్క ఓడరేవులకు సంబంధించి ఆ ఏరియాలలో పనిచేసుడు, ఆ ఓడరేవుల దగ్గర నుంచి పెద్ద స్ట్రీమర్స్ దగ్గరికి లేకపోతే ఓడ పెద్ద ఓడల దగ్గరికి పోవుడు, అక్కడ వాళ్ళకు పని చేయడము, వాళ్ళకు సహకరించడము. మన త్రిద త్రిదళాలలో ఒక ఓడరేవులది కూడా ఒక దళం ఉంది కదా, దాంట్లో కూడా పనిచేసేటోళ్ళు, వీళ్ళందరికీ సంబంధించి డాక్ వర్కర్స్ చట్టం కింద పోతా ఉన్నాయి. అయితే ఈ పదమూడు చట్టాలను ఒక కోడ్గా తీసుకొచ్చారు. అదే వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం మరియు పని పరిస్థితుల కోడాట. ఈ పదమూడు చట్టాలలో ఉన్నాయి అన్నీ కూడా ఇది ఒకటే చేస్తుంది అని అంటారు. ఎట్లా? చట్టాలతో సంబంధం లేకుండా కోడ్స్ తోటి చేస్తుందట. చట్టాలు అనేవి చెప్పినా కదా, చట్టాలు అనేవి పార్లమెంట్లో చేసేటి, కోడ్స్ అనేటి ఇష్టానుసారంగా ఎప్పుడు పడితే అప్పుడు మార్చుకునేటి. అంటే ఈ పదమూడు చట్టాలు పోయి ఒక కోడ్గా తీసుకొచ్చారు. అదే వృత్తిపరమైన భద్రత ఆరోగ్యం చట్టం. ఇదే అన్న. ఇంకొకటి ఉన్నది, ఇంకొకటి కూడా చెప్తా, నాలుగోది ఉన్నది లాస్ట్ది. ఇప్పటికీ మనం మూడు మూడు కోడ్లు చూసినాం కదా అన్న. ఈ మూడు కోడ్లల్లో ఇరవై చట్టాలు పోయినాయి. ఈ లాస్ట్ కోడ్ సామాజిక భద్రతా కోడ్ ఇరవై ఇరవై రెండు వేల ఇరవై, దీంట్లో తొమ్మిది చట్టాలు పోతా ఉన్నాయి. ఆ తొమ్మిది చట్టాలు ఏంటి అని అంటే, ఒకటి ఉద్యోగుల పరిహార చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు, ఉద్యోగుల బీమా చట్టం ఈఎస్ఐ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, ఉద్యోగుల ప్రావిడెంట్ చట్టం ఈపీఎఫ్ పంతొమ్మిది వందల యాభై రెండు, ఎంప్లాయీస్ ఎక్స్చేంజ్ చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ప్రస్తుతి ప్రయోజన చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి, గ్రాడ్యుటీ చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, సినీ కార్మికుల సంక్షేమ నిధి చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, భవన మరియు ఇతర కార్మికుల సంక్షేమ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు, అసంఘటిత రంగ కార్మికుల సామాజిక భద్రతా చట్టం రెండు వేల ఎనిమిది. ఈ తొమ్మిది చట్టాలను కుదించి ఒక కోడ్ తీసుకొచ్చిర్రు. ఈ కోడ్ ఆట ఈ తొమ్మిది చట్టాలు ఉన్నాయని ఈ కోడ్ చేస్తుందని అంటారు. చట్టాలు అనేటి చెప్తూనే ఉన్నా పార్లమెంట్లో చేసేటి చట్టాలు, ఇష్టం ఉన్నట్టు మార్చుకునేటి కోడ్సు. ఈ కోడ్సును నాలుగు కోడ్లలో ఈ నాలుగో కోడ్ ఈ తొమ్మిది చట్టాలను రద్దు చేస్తూ, ఈ తొమ్మిది చట్టాలను కుదిస్తూ ఈ సామాజిక భద్రత కోడ్లో కల్పిస్తూ ఉన్నది. దీంట్లో మొదటగా ఉద్యోగుల పరిహార చట్టం అంటే కాంపెన్సేషన్, వర్క్మెన్ కాంపెన్సేషన్ యాక్ట్ అని చెప్పేసి ఉన్నది కదా, అది పంతొమ్మిది వందల ఇరవై మూడు ప్రకారంగా మన కార్మికులకు ఏమైనా జరగరాని జరిగితే మనం కాంపెన్సేషన్ కావాలి అని చెప్పేసి మనం కొట్లాడుతున్నాం కదా, అది పోతా ఉంది. ఈ పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చింది ఉద్యోగుల పరిహార చట్టం అనేది, అది పోతా ఉంది. రెండవది ఉద్యోగుల బీమా చట్టం ఈఎస్ఐ, అంటే మనకి ఏదైనా దెబ్బ తాకినప్పుడు హాస్పిటల్ పోతే బీమా అనేది వర్తిస్తుంది కదా, ఆ బీమా సంబంధించింది ఆ ఏది ఏది ఏదైతే మన సంస్థలో పనిచేస్తున్నామో వాళ్ళు డబ్బులు కట్టుకునేది ఉన్నది, అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది. ఈ ఉద్యోగుల బీమా చట్టం అనేది ఈఎస్ఐ చట్టం అనేది అది కూడా పోతా ఉంది. ఉద్యోగుల ప్రావిడెంట్ చట్టం అంటే ఈపీఎఫ్, అంటే మనం పీఎఫ్ కట్ అవుతుంది కదా, పీఎఫ్ పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చింది, ఆ చట్టం కూడా కుదించి సామాజిక భద్రత కోడ్లో వేస్తూ ఉన్నారు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అంటే ఎంప్లాయీస్ అనేది ఖాళీ కనుక ఒక ఒక ఎంప్లాయీ కనుక రిటైర్మెంట్ అయితే అక్కడ ఖాళీ కనుక ఉంటే ఆ ఖాళీని మళ్ళీ ఫిల్ చేయడానికి ఒక చట్టం ఉంది, అదే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ప్రకారంగా ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను నింపడానికి ఈ యొక్క చట్టం ప్రకారంగా నింపుతా ఉన్నారు. ఇది కూడా అది కోడ్లకు పోతా ఉంది. అట్లనే ప్రస్తుతి ప్రయోజన చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి, ఇప్పుడు మన మన సింగరేణిలో చూసుకుంటే కనుక ప్రస్తుతి జరిగినప్పుడు ఆ ఒక లేడీస్కు, ఆ యొక్క అక్కలకు అమలుకి ఏం చేస్తారని అంటే ఓ మూడు నెలలు లేకపోతే నాలుగు నెలలు లేకపోతే ఆరు నెలలు, అది మూడు నెలల నుంచి ఆరు నెలలు మార్చినట్టుంది. ఆ ప్రస్తుతి ప్రయోజన చట్టం కింద వాళ్ళకు స్పెషల్ లీవులు ఇచ్చి ఇంటికాడ ఉంచుతారు. ఇది కూడా పోతా పోబోతా ఉంది. అట్లనే గ్రాడ్యుయేటీ చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, గ్రాడ్యుయేటీ ఎట్లా చెల్లింపు చట్టం ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది. దీన్ని ఎట్లా చెల్లింపు చేస్తారో మీ అందరికీ తెలుసు. పదిహేను రోజులు ఇంటూ ఎన్ని సంవత్సరాలు చేస్తే అన్ని సంవత్సరాలు, అట్లా వేరే దాంట్లో ఉంది, మన దాంట్లో కూడా ఉంది. మనకైతే గ్రాడ్యు గ్రాడ్యుయేటీ సీలింగ్ మీకు తెలుసు, దాని ప్రకారంగా మనం తీసుకుంటా ఉన్నాం ఈ చట్టం ప్రకారంగానే. అదేవిధంగా సినీ కార్మికుల సంక్షేమ నిధి చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, సినీ కార్మికులకు సంక్షేమం ఉండడానికి వాళ్ళ యొక్క చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. భవన మరియు ఇతర కార్మిక సంక్షేమ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు, అది భవనాల కార్మికులకు సంబంధించింది. అసంఘటిత రంగ కార్మికుల సామాజిక భద్రతా చట్టం రెండు వేల ఎనిమిది, ఇది లాస్ట్ రెండు వేల ఎనిమిదిలో ఒక చట్టం అనేది పార్లమెంట్లో వచ్చింది. అది అసంఘటిత కార్మికుల భద్రత కోసం అని చెప్పేసి వచ్చింది, కానీ భద్రత ఉన్నదా లేదా అనేది అది యాజమాన్యాలకు ప్రభుత్వాలకు వదిలేయాలి. ఇది ఈ నాలుగు కోడ్లు ఏంది, ఇరవై తొమ్మిది చట్టాలు ఏంది, ఇరవై తొమ్మిది చట్టాల ఏది ఇరవై తొమ్మిది చట్టాలను కుదించి నాలుగు కోడ్లు చేయడం వల్ల కార్మికులకు జరుగుతున్న నష్టం ఏంది, సంఘటిత కార్మికులకు జరుగుతున్న నష్టం ఏంది, అసంఘటిత కార్మికులకు జరుగుతున్న నష్టం ఏంది, ప్రజలకు జరుగుతున్న నష్టం ఏంది, రైతులకు జరుగుతున్న నష్టం ఏంది, అన్ని దీంట్లోనే ఉన్నాయి. దాంట్లో కొన్ని మనకు మనకు అవసరం ఉన్న వాటికి మాత్రం కొంచెం ఎక్కువ చెప్పుకున్నాము. మనకు కాకుండా దేశవ్యాప్తంగా సంబంధించిన అందరికి సంబంధించిన కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలను నాలుగు కోడ్స్ చేసిర్రు. అది ప్రతి ఒక్కరికి అవసరం ఉన్నటువంటివి, మనకు తెలిసినవి, మన సంస్థకు సంబంధించిన వాటి మీద మనం కొంచెం ఎక్కువ మాట్లాడుకున్నాము. ఇప్పటికే దానికి టైం ఎక్కువైపోయింది, దయచేసి ఏమనుకోవద్దు. అది అయితే ఇప్పుడు ఏంటంటే నాలుగు కోడ్స్ అయితే అర్థమైంది కదా. ఒకటి వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది, దాంట్లో నాలుగు చట్టాలు పోయినాయి. అదేవిధంగా పారిశ్రామిక సంబంధాల కోడు, దాంట్లో మూడు చట్టాలు పోయినాయి. అదేవిధంగా మూడోది వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యము మరియు పని పరిస్థితుల కోడ్ రెండు వేల ఇరవై, దాంట్లో పదమూడు చట్టాలు పోయినాయి. అదేవిధంగా సామాజిక భద్రత కోడ్ రెండు వేల ఇరవైలో తొమ్మిది చట్టాలు పోయినాయి. ఈ అన్ని చట్టాలు కలిపి నాలుగు కోడ్స్ వేసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ ఈ నాలుగు కోడ్స్ చేయడాన్ని మనము దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులందరము వ్యతిరేకిస్తున్నాం. మనము ఈ ఒక్కరోజు సమ్మె చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా అని చెప్పేసి కార్మికులకు డౌట్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం ఉంటుంది. ఎందుకనంటే మనము ఒక్క మనమందరము సమిష్టి కృషి వల్లనే ఏదైనా సాధించుకోగలుగుతాం. మనందరం కలిసి స్ట్రైక్లో పాల్గొంటే, ఈ స్ట్రైక్లో పాల్గొనడం ఏంటి అని అంటే మనం కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించినట్టు. కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్నటువంటి వారు ఎక్కువ ఉన్నారు అనే ఇంటెన్షన్ తోటి వాళ్ళు ఈ యొక్క ఏదైతే నాలుగు కోర్సు ఉన్నాయో దీన్ని పునరాలోచించి దీన్ని రద్దు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు గత రెండు మూడు సంవత్సరాలు కిందట ఇది కరోనా తర్వాత వ్యవసాయ కూలీలు అంటే వ్యవసాయ కూలీలు, రైతులు, ప్రజా సంఘాలు వీళ్ళంతా ఏకమయ్యి ఒకటే ఒకటి వాళ్ళ బలమైనటువంటిది ఏంటంటే ఇప్పుడు మనం కూడా పన్నెండు పదమూడు డిమాండ్లతోటి ఈ యొక్క సమ్మె చేస్తూ ఉన్నాం. కానీ మనకు బలమైనది ఏంటి అని అంటే ఈ నాలుగు కోర్సును రద్దు చేయాలనేది మొదటి ప్రాధాన్యం. పన్నెండు పదమూడు డిమాండ్స్ ఉన్నాయి. దేశంలో ఉన్న రైతులందరూ ఏకమై ఈ యొక్క రైతు వ్యతిరేక చట్టాలను, అంటే ఆ నల్ల చట్టాలను నిరసన ఇస్తూ సంవత్సరాల కాలం పాటు రోడ్ల మీద ఎంతో మందికి హాస్పిటల్ వసతులు లేక, తినడానికి తిండి లేక, భార్య పిల్లలను వదిలేసి వచ్చి దాదాపుగా వందలాది మంది రైతులు చచ్చిపోయిన తర్వాత ఆ యొక్క కేంద్ర ప్రభుత్వము వెనుకకు దిగొచ్చి ఆ యొక్క చట్టాలను, ఆ యొక్క నల్ల చట్టాలను రద్దు చేసింది. వాళ్ళు అసొంటిది కలిసిరు. కార్మికులందరూ మనం కలిసి ఈ యొక్క ఒక్కరోజు సమ్మె తెలపడం వల్ల నిరసన మాత్రమే, ఇది నిరసన సెగ మాత్రమే తగులుతుంది. కానీ రాబోయే రోజులలో అవసరం అనుకుంటే మన యొక్క కవచాలైనటువంటి ఈ యొక్క ఇరవై తొమ్మిది చట్టాలను కాపాడుకోవడానికి నిరవేదిక సమ్మె కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ కోరుకుంటున్నాం. ఎందుకంటే కార్మికులు, కార్మిక నాయకులు ఎంతోమంది, వేలాది మంది ఉరికంబాలకు ఎక్కిరు, లాఠీ దెబ్బలు తిన్నారు, అదేవిధంగా తుపాకులు తుపాకుల తూటాలకు బలైపోయారు. వాళ్ళ జీవితాలు ఏంటంటే సంవత్సరాల తరబడి జైలు జీవితాలు అనుభవించారు. అటువంటి దాంట్లోకెళ్ళి పుట్టుకొచ్చినటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను మనం ఒక్కరోజు, ఒకటే ఒక్క రోజు మనం ఇంటి దగ్గర ఉండి నిరసనగా, మన జీతం పోతుంది కావచ్చు, కానీ జీవితాలే పోతూ ఉంటాయి. ఒకవేళ ఇవి కనుక అమలైతే కార్మికుల జీవితాలు పోతూ ఉంటాయి, కార్మిక జీవితాలు వ్యర్థమైపోతూ ఉంటాయి, మళ్ళీ బానిస బతుకులోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి కార్మిక సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో జూలై తొమ్మిదిన జరగబో సమ్మెకు పూర్తి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని అన్ని కార్మిక సంఘాలు కూడా, అందరు కార్మికులు కూడా, కార్మికేతరులు కూడా, సంఘటితము అసంఘటితం అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమ్మెకు కలిసి రావాలని Singareni collieries employees union C I T U తరఫున, అదేవిధంగా జేఏసీ నాయకులు అందరితో కూడా మీటింగ్లు పెడతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సహకా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర మా రాష్ట్ర నాయకత్వంలో నుంచి కూడా, అదేవిధంగా దేశ నాయకత్వంలో ఉన్న వారి నుంచి కూడా అందరూ అన్ని సంఘాలు కలిసి ఈ యొక్క సమ్మెకు పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తుంది. కాబట్టి కార్మికులందరూ ఒకసారి ఆలోచించి ఈ ఒక్కరో జీతంతో ఏం కాదన్నా అవసరమైతే నిరవేద సమ్మెకు రెడీ ఉండాలి. మన చట్టాలు, మన కవచాలు, మన హక్కులు, మన ధైర్యం, ఇటువంటి హక్కులను, ఇటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేస్తూ నాలుగు కోర్లు చేస్తూ ఉన్నారు. ఆ నాలుగు కోర్లు చేసి ఆ నాలుగు కోర్లను మన ఆల్రెడీ చేసిర్రు, వీటిని మన మీద ప్రవేశపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ రేపు జూలై తొమ్మిదిన జరగబోయే సమ్మెకు మన అందరము మద్దతుగా ఉండి అన్ని జేఏసీ పక్షాన, ఐక్య జేఏసీ పక్షాన పక్షాన కార్మికులందరూ సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సమ్మె ఎందుకు చేస్తారన్నా అని అడుగుతారు కదా, ఓ సమ్మె ఎందుకు చేస్తారన్నా అని చెప్పడానికి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మనం చెప్తా ఉన్నాం. అయితే దీంట్లో ఇంకొకటి ఏంటి అని అంటే, చిన్నగా మనం చెప్పుకోవడానికి ఏంటి అని అంటే, చట్టాలను కోర్సుగా చేసిన తర్వాత కోర్సు ఎప్పుడైనా మార్చుకోవచ్చు అనేది మీరు తెలుసుకోవాలి. సో కోర్సు ప్రభుత్వాలకు అనుగుణంగా ఎప్పుడైనా చేంజ్ చేసుకోవచ్చు. దాంట్లో చేంజ్ చేసుకునే క్రమంలో ఇప్పుడు చూపిస్తారు, రేపు ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేదు. ఇది అంతా మీకు తెలియాలని, మీకు తెలియజేసిన అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. దయచేసి ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. ఏదైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, ఏదైనా తప్పు చెప్పినా కూడా కామెంట్ చేయండి, సవరించుకోవడానికి ప్రయత్నం చేస్తా. ఈ Singareni collieries employees union C I T U తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.